అండి.
హాయ్.
ఆంధ్రాలో ఇప్పుడు రాబోయే రెండు నెలల్లో మనకి ఎలక్షన్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
Tdp ప్రభుత్వం వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను, నా పర్సనల్ ఫీలింగ్.
Tdp ప్రభుత్వం వస్తే ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఉంటాయనుకోవచ్చు?
అంటే గతంలో మనం చూసినట్టుగానే Tdp ప్రభుత్వం వచ్చి హైదరాబాద్ ఎలా డెవలప్ చేసిందో అందరికీ తెలుసు. ఆయన అరెస్ట్ చేసినప్పుడు యూత్, ఈ జాబ్ చేసే వాళ్ళు అందరూ ఎలా ధర్నా చేశారో కూడా అందరికీ తెలిసిందే. సో ఆయన ఏం చేయకుండానే అందరూ ఎందుకు ఇలా ఆయన కోసం స్ట్రైక్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
సో అలానే ఆ వాళ్ళ ప్రభుత్వం వస్తే మంచి కంపెనీలు వస్తాయేమో అని ఒక చిన్న ఆశ.
అంటే ఇప్పుడు Tdp లో జూనియర్ ఎన్టీఆర్ ఏమన్నా జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
లేవని నేను అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే అతని ఫోకస్ సినిమాల మీదనే ఉంది కాబట్టి, గ్లోబల్ స్టార్ అయినారు కాబట్టి, సో ఇప్పట్లో ఆయన వచ్చే అవకాశం లేదు.
హ్మ్. అంటే ఇప్పుడు మనకి బాలకృష్ణకి మరియు జూనియర్ ఎన్టీఆర్ మధ్యలో కొన్ని కొన్ని వార్స్ అయితే జరుగుతున్నాయి. సో రీసెంట్‌గా చూసుకున్నట్టయితే ఎన్టీఆర్ గారి దగ్గర ఫ్లెక్స్‌లు, ఫోటోస్ తీయమని చెప్పాడు. సో అలా తీయమని చెప్పడానికి గల రీజన్స్ ఏమై ఉండొచ్చు?
అంటే మాకున్న పొలిటికల్, మా అత్త కూడా జడ్పీటీసీనే, వాళ్ళు ఏం చెప్పారంటే అక్కడ వర్ధంతికి స్వాగతం సుస్వాగతం అని బ్యానర్ వేయడం జరిగింది, అందువల్ల తీసేసినారు అని రూమర్స్ వస్తున్నాయి.
హ్మ్.
వాళ్ళిద్దరి మధ్య ఏం లేదనుకుంటా, వాళ్ళంతా ఫ్యామిలీ. మేబీ ఏమన్నా అది తెలియదు కదా మనకి. స్వాగతం సుస్వాగతం అని రాయకూడదంట, అందుకు తీసేసినారని టాక్.
హ్మ్. అంటే జూనియర్ ఎన్టీఆర్ ఫో ఫోటోస్ ఫ్లెక్స్ తీయండి అని ఒక ఆయన నోటితో చెప్పాడు గదా!
అది ఆయన బ్యానర్లోనే స్వాగతం సుస్వాగతం అని రాసినారంట, మిగతా ఏ బ్యానర్లో స్వాగతం సుస్వాగతం అని రాయలేదంట, అందుకని తీసేసినారని టాక్ నడుస్తుంది.
హ్మ్.
ఏమో మనకు తెలియదు కదా.
సో ఇది పార్టీ మీద ఏదైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చా మరి?
ఖచ్చితంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు బాలకృష్ణ ఫ్యాన్స్ మీద. Tdp ప్రభుత్వం మీద కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ కొంచెం డిసప్పాయింట్మెంట్ చూపిస్తున్నారు.
హ్మ్.
మేబీ ప్రభావితం ఉండొచ్చు, zero one percent two percent అలా, అంతేగాని ఎక్కువగా ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్. సో ఇప్పుడు పొత్తులో వస్తున్నారు గదా! పొత్తులో రావడం వల్ల Pawan kalyan గారికి ఏదైనా పదవి ఇచ్చే అవకాశం ఉండొచ్చా?
ఖచ్చితంగా ఇస్తారండి. అలా లాభం లేనిదే ఎవరు ఏ పని చేయలేరు కదా.
హ్మ్.
అలా ఈకపోతే ఫ్యాన్స్ కూడా గమ్మున ఉండరు.
హ్మ్.
ఖచ్చితంగా ఉంటుంది ఏదో ఒకటి.
హ్మ్.
డిప్యూటీ సీఎం కాకపోయినా ఏ మినిస్టర్ పదవి ఏదో ఒకటి ఇస్తారు ఖచ్చితంగా.
Rajadhani డెవలప్‌మెంట్ ఏ విధంగా జరగవచ్చు?
Rajadhani ఖచ్చితంగా అమరావతి ఉంటుందని Chandrababu నాయుడు చెప్పారు కదా.
హ్మ్.
సో అమరావతి బాగా డెవలప్ అవుతుంది, ఇంకొక మినీ హైదరాబాద్ అవ్వచ్చు అని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఫ్యూచర్లో.
Jagan చెప్పాడు కదా చాలా ధీమాగా why not one seventy five అని. మరి వన్ సెవెంటీ ఫైవ్‌కి వన్ సెవెంటీ ఫైవ్ వచ్చే అవకాశం ఉందా?
లేదండి, అస్సలు లేదు. Jagan why not one seventy five అన్నారు, ఈ Tdp వాళ్ళు వచ్చి why not Pulivendula అంటున్నారు.
అవును.
ఖచ్చితంగా పులివెందులలో జెండా ఎగరేస్తామని అనుకుంటున్నాము.
హ్మ్.
చూద్దాం ఏం జరుగుతుందో.
ఓకే. Thank you అండి.
Thank you.
Thank you bro. అన్నా, నెక్స్ట్ ఆంధ్ర ఎలక్షన్స్ ఉన్నాయి. ఏ పార్టీ అధికారంలోకి వచ్చే ఛాన్స్ ఉందనుకుంటున్నారు?
అవును. మేమైతే Chandrababu, తెలుగుదేశం అండి, తెలుగుదేశం పార్టీ.
హ్మ్. ఎందుకన్నా తెలుగుదేశం?
తెలుగుదేశం ఏంటంటే ఒక Chandrababu విజన్ ఉన్న నాయకుడు అట్లా.
హ్మ్.
ఎందుకంటే దాంతోపాటు అవినీతి లేని Pawan kalyan జత చేసుకున్నందుకు చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Pawan kalyan కానీ Tdp Chandrababu కానీ వీళ్ళిద్దరి మధ్యలో పాలన చాలా అద్భుతంగా ఉంటుంది.
అంటే వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే మొన్నటిదాకా Pawan kalyan గారు Tdp ని విమర్శించి ఇప్పుడు దాంట్లో జాయిన్ కావడం.
విమర్శలు అనేది ప్రతి రాజకీయంలో ఉంటుంది, అట్లేం లేదు.
హ్మ్.
ప్రతి రాజకీయంలో విమర్శలు ఉంటాయి.
హ్మ్.
ఇవాళ గెలిచిన వాళ్ళు రేపు మళ్ళీ Ysrcp ఉన్న వాళ్ళు Tdp లోకి పోవచ్చు, Tdp లో గెలిచిన వాళ్ళు Ysrcp లోకి పోవచ్చు.
హ్మ్.
దాంట్లో నథింగ్ టు వర్రీ.
హ్మ్.
ఏదేమైనా T D P compulsory two thousand twenty ఫోర్లో అంటే అంటే యువతకు మంచి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, విజన్ ఉన్న నాయకుడు ఆయన, అంతే.
అంటే ఎందుకన్నా Tdp అంటే ఆయన సీఎం అయితే ఏం చేస్తాడు Chandrababu నాయుడు?
ఇక
సో ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఉండవచ్చు అనుకో?
అంటే అభివృ
చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. సాఫ్ట్వేర్ రంగాన్ని ఆంధ్రాలో ఎక్కడికో తీసుకెళ్ళగలిగేటువంటి వ్యక్తి Chandrababu నాయుడు.
ఆంధ్ర నుంచి యువత వలస వెళ్ళడం జరుగుతుంది కదా, సో అలా వలస వెళ్ళడం అనేది ఆగిపోవచ్చా?
ఆగిపోతుంది, కంపల్సరీ ఆగిపోతుంది. ఇవాళ ఆంధ్రాలో చూసుకుంటున్నట్టయితే సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎవరు లేరు, మొత్తం ఆంధ్ర వాళ్ళంతా హైదరాబాద్లోనే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఎందుకున్నారు? ఇవాళ I T రంగాన్ని తీసుకొచ్చింది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ Chandrababu నాయుడే. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ విజన్ ఉన్న నాయకుడు. హైదరాబాద్ మెట్రో కానీ ప్రతి ఒక్క దాన్ని డెవలప్ చేసిన వ్యక్తి Chandrababu Naidu. Hundred percent two thousand twenty ఫోర్లో Chandrababu నాయుడు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాడు అక్కడ.
అంటే ఇప్పుడు మనకి Pawan kalyan పొత్తులో వచ్చారు కదా, అలా పొత్తులో రావడం వల్ల Pawan kalyan గారికి ఎటువంటి పదవి ఇచ్చే ఛాన్స్ ఉంటుంది?
Pawan kalyan కు కూడా యూత్ ఫాలోయింగ్ ఉంది. Pawan kalyan కూడా Chandrababu మంచి పదవి ఇచ్చి చాలా అద్భుతమైన వ్యవస్థను ఏర్పాటు చేస్తారు.
ఉమ్.
అంటే Pawan kalyan గారిది మొత్తం పరాజయం ఉంది ఇప్పటిదాకా.
పరాజయం అనేది చాలాసార్లు కూడా కొందరు ఓడిపోతూ ఉంటారు.
హ్మ్.
ప్రతి ఒక్కడు యుద్ధంలో పోయినప్పుడు ప్రతి ఒక్కరు గెలవాలని ఆశ ఉండదు కదా.
అంటే తెలంగాణలో ఓడిపోయారు, ఆంధ్రాలో ఇప్పటిదాకా ఎమ్మెల్యే గెలవలేదు.
కంపల్సరీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కాకుండా టూ థౌజండ్ ట్వంటీ నైన్లోనైనా Pawan Kalyan hundred percent C M.
హ్మ్. హ్మ్.
ఉమ్. So ఇప్పుడు యువగళం పాదయాత్ర Nara lokesh గారు చేస్తున్నారు కదా, అది ప్రజలు ఎంతవరకు ప్రభావితం చేస్తుంది అనుకోవచ్చు?
యువగళం మాత్రం Nara lokesh చేసిండు, చాలా అద్భుతంగా ఉన్నది. అంటే ఈరోజు మాత్రం కంపల్సరీ Chandrababu నాయుడుకు వెన్నె తెచ్చిండు, చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి.
ఉమ్, ఓకే. అండ్ ఇప్పుడు మనకి why not one seventy five అని Jagan చాలా ధీమాగా చెప్పగలుగుతున్నాడు. So why not one seventy ఫైవ్కి ఎన్ని రావచ్చు?
ఏదున్నా ఫిఫ్టీ ఫిఫ్టీ అండి, Fifty fifty.
ఫిఫ్టీ ఫిఫ్టీ. అంటే Chandrababu నాయుడు కూడా చాలా ధీమాగా why not Pulivendula అంటున్నారు. పులివెందుల అంటేనే Jagan కి చాలా పెద్ద అడ్డా. సో అక్కడ కూడా గెలిచే ఛాన్స్ ఉందా ఈసారి?
అవును, అంటే Chandrababu వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ఏంది అంటే కొన్ని వ్యవస్థలు ఏంటంటే ఎమ్మెల్యేలు మినిస్టర్లు అంతా డమ్మి క్యాండిడేటే, ఒంటెద్దు పోకడతోని చంద్ర మన Jagan పోతున్నాడు. కాబట్టి ఏదున్నా Chandrababu మాత్రం పక్క గన్షాట్లో గెలుస్తాడు.
Thank you అండి.
ఓకే.
APలో నెక్స్ట్ సీఎం ఎవరవుతారు అనుకుంటున్నారు?
Chandrababu నాయుడు అండి.
Chandrababu నాయుడు వస్తే ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఉంటాయి?
బాగానే ఉంటాయండి.
హ్మ్.
యువతకి ఏదన్నా మంచి జరుగుతుంది.
హ్మ్. అంటే ఇప్పుడు చాలా మంది యువత వలస వెళ్ళడం జరుగుతుంది కదా! మరి ఆ వలస అనేది ఏ విధంగా ఆగిపోవచ్చు?
ఏదన్నా Chandrababu నాయుడు వల్ల అవుతుందండి.
హ్మ్.
Jagan వల్ల ఇవ్వండి గరా మాది ఏపీ ఇక్కడికి వచ్చాం.
ఆ! ఒకవేళ Chandrababu నాయుడు అంటే Tdp పార్టీలో జూనియర్ ఎన్టీఆర్ జాయిన్ అయితే ఏ విధంగా ఉంటుంది?
జూనియర్ ఎన్టీఆర్కి ఇంట్రెస్ట్ లేదు కదండి రాజకీయాలు.
హ్మ్. ఒకవేళ వస్తే?
వస్తే బాగుంటుందండి. ఎన్టీఆర్ సీఎం అవుతుంది.
ఇప్పుడు మరి Pawan kalyan మరి Chandrababu నాయుడు ఇద్దరు పొత్తులో వస్తున్నారు కదా! అలా పొత్తులో వస్తే Pawan kalyan గారికి ఏ పదవి ఇస్తారు? ఎలా ఉంటుందనుకోవచ్చు?
తెలియదు కదండి మనకైతే, మరి ఏ పదవి ఇస్తారని.
హ్మ్. హ్మ్.
Jagan గారి పరిపాలన ఎలా ఉంది సార్? Jagan గారి
Jagan గారి పరిపాలన అంటే బాగాలేదండి.
హ్మ్. పథకాలు ఇస్తున్నాడు గదా మరి.
పర్లేదు, పథకాలు బాగానే ఇచ్చాడండి.
ఆ! మరి పథకాలు ఇచ్చినప్పుడు మరి పరిపాలన బాలేదని ఎలా అంటున్నారు?
ఏ చే చేనేత గట్టా పోయిందండి. చేనేత పరిశ్రమ మొత్తం మేము చీరలు గట్రా నేసేవాళ్ళం.
చేనే హ్మ్. హ్మ్.
డబ్బులు ఇచ్చేవాడండి నెలకి ఇరవై నాలుగు వేలు.
హ్మ్. అంటే మత్స్యకారుల కోసం మరి చేపల షాపులని పెట్టిచ్చాడు గదా!
ఆ డబ్బులు ఇచ్చి అవి తెలియదండి మనకి, అంత ఐడియా లేదు.
హ్మ్.
మా నేత వరకు వచ్చి చేనేత వరకు వచ్చి మాకు మొత్తం రేట్లు అన్నీ పడిపోయినాయండి చేనేత వరకు వచ్చి అసలు.
ఇప్పుడు ఆ! హ్మ్. ఇప్పుడు మద్యపానం సంపూర్ణ నిషేధం అని చెప్పారు కదా Jagan గారు. నిజంగానే చేశారనుకోవచ్చు.
అది లేదు లేదండి, చేయలేదండి, అది చేయలేదు, చేస్తానగా చేయలేదు.
హ్మ్. చేయలేదు. రోడ్లు ఎట్లా ఉన్నాయి మరి ఆంధ్రలో?
రోడ్లు ఏం బాగాలేదండి, రోడ్లు కూడా అసలు
హ్మ్. గతంలో Chandrababu నాయుడు పరిపాలన ఉన్నప్పుడు ఎలా ఉండే? ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉన్నాయి?
బా రోడ్లు రోడ్లు గట్రా బాగుండేయండి Chandrababu నాయుడు.
హ్మ్. ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు బాగాలేదండి.
హ్మ్. ఇప్పుడు ఒక రాష్ట్రానికి మూడు రాజధానులు అవసరం అంటారా?
లేదండి, అవసరం లేదండి, ఒక Rajadhani సరిపోద్ది.
హ్మ్. మరి లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిదిలో Jagan గారికి నూట యాభై సీట్లు వచ్చాయి కదా! సో ఈసారి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలుస్తామంటున్నారు. సో ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు మీరు?
ఏమో తెలియ ఐడియా లేదండి. ఈసారి అయితే Chandrababu నాయుడు వస్తాడు.
వస్తారు. మరి Chandrababu నాయుడు మరి Janasena ఇద్దరు పొత్తుతో వస్తున్నారు కదా! Pawan kalyan, Chandrababu నాయుడు.
అవునండి.
సో మరి ఎన్ని సీట్లు గెలిచే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారు మీరు? వంద పైన?
నూట ఇరవై దాకా వస్తాయి.
నూట ఇరవై. ఓకే. అంటే ఇప్పుడు లాస్ట్ టైం రెండు చోట్ల Pawan kalyan గారు ఓడిపోయారు కదా! సో ఈసారైనా గెలిచి అసెంబ్లీకి వెళ్తారు అనుకుంటున్నారా?
అవునండి, వెళ్తారండి, వెళ్తారు.
వెళ్తారా? సో ఓవరాల్గా ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి నెక్స్ట్ ముఖ్యమంత్రి ఎవరు అనుకుంటున్నారు సార్?
Chandrababu నాయుడు అయితే బాగుంటుందండి.
Thank you.
ఒక్క నిమిషం ఆగండి.
ఆంధ్రాలో ఏ పార్టీ గెలిచే ఛాన్స్ ఉంది? రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్స్ ఉన్నాయి.
ఆహ్, Pawan kalyan గారు.
Pawan kalyan గారు.
అవును.
ఎందుకు Pawan kalyan గారు గెలవాలనుకుంటున్నారు?
ఆహ్, ఇప్ ఆల్రెడీ ఒకసారి మనం Jagan గారిది చూసాము.
హ్మ్.
టూ టైమ్స్ చూసాము. నాకేమంత డెవలప్‌మెంట్ కనిపించలేదు.
హ్మ్.
So, let's give a chance to Pawan Kalyan గారు.
ఆ!
Because ఆయన చాలా డెవలప్ చేస్తాము, మహిళలకి సమ్ ఇది ఇస్తాము అని చెప్తున్నారు కదా! ఒకసారి చూద్దాము అని అనుకుంటున్నాము.
అంటే అంటే పార్టీ పెట్టి పది సంవత్సరాలు అవ అవ్వడానికి వస్తుంది.
అవును.
కానీ ఇప్పటి వరకు ఎమ్మెల్యేగా కూడా గెలవకపోవడానికి రీజన్ ఏమైంది?
అంటే ఓటుకి నువ్వు డబ్బులు ఇవ్వకుండా గెలుస్తా అని ఒక మాటిచ్చారు. అలా గెలవడం సాధ్యమవుతుందా?
ఓకే.
ఈ
ఆహ్, ఇప్పుడొచ్చే ఎలక్షన్స్‌లో అది సాధ్యం అవ్వచ్చని నేను అనుకుంటున్నాను.
ఆ! అంటే ఆయన Tdp తో పొత్తు కలిసారు గదా!
యాహ్! అవును.
ఎలా చూస్తున్నారు ఆ పొత్తుని?
ఇప్పుడు ప్రెజెంట్ అయితే ట Tdp తో పొత్తు అనేది కొంచెం ఆహ్, బెటరే.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఫ for the future next time నుంచి ఆయన సింగిల్‌గా రావడమే బావుంటుంది.
అంటే చాలామంది Pawan kalyan Janasena కార్యకర్తలు స Pawan kalyan సీఎం కావాలనుకుంటున్నారు.
అవును.
కానీ ఇప్పుడు Tdp తో పొత్తు కలవడంతో ఆ ఛాన్స్ పోతుంది అని అంటున్నారు.
అవును.
ఆ!
క ఆహ్, నేనేమంటున్నానంటే టీడీ Tdp కి ఆల్రెడీ సమ్ ఎక్స్‌పీరియన్స్ ఉంది. సో, ప్రెజెంట్ ఇప్పుడు వాళ్ళతో ఉన్న ఒక ఈ ఐదు ఇయర్స్ వాళ్ళది చూసి నెక్స్ట్ తను ఇండివిడ్యువల్‌గా వచ్చి ఆహ్, వస్తే మంచిగా ఉంటుందనుకుంటున్నా.
ఒకవేళ Tdp, Janasena పొత్తు అధికారంలోకొస్తే Pawan kalyan గారికి అంటే ఏ మినిస్ట్రీ ఇస్తే బావుంటుందంటారు? అంటే ఏ మినిస్ట్రీ ఇచ్చినా అంటే ఆయనకి పెద్ద ప్లేస్ ఇస్తేనే మంచిగుంటది కదా!
అవును.
అంటే లో అంటే లోకేష్ గారు గూడా ఉన్నారు గదా! మరి. Chandrababu నాయుడు.
కానీ లోకేష్ గారి కంటే Pawan kalyan గారికిస్తేనే చాలా బావుంటుందని.
ఆ! అంటే ఇప్ ఇప్పుడు అంటే వైసీపీ వాళ్ళు కొంతమంది ట్రోల్ చేస్తున్నారు. Pawan kalyan గారు మాట్లాడే తీరు కొన్ని బూతులు నచ్చట్లేదు అని. ఆయన చెప్పు చూపించడం.
స్ ఆహ్, సీ ప్రతిదానికి కొంచెం లిమిట్ అనేది ఉంటుంది. వాళ్ళలా ట్రోల్ చేస్తే ఈయన అలా చూయించడంలో తప్పు లేదు అనుకున్నా.
హ్మ్. ఓకే.